దెంకపోవాలి. కలర్ వేసుకొని యాక్టింగ్ చేసుడు కాదు, వితౌట్ కలర్తో నేను యాక్టింగ్ చేస్తా, డ్యాన్స్ చేస్తా. అరే ఓ పిచ్చకుంటాడా, వంద రూపాయలు నేను ఇస్తే బతికే బాడకవు, నీకు నేను దండం పెట్టుడేంది బే? ఎవనికి బే నువ్వు గ్రేట్? నా అటువంటి ఎదురుగా రా, ఊరేస్తా దీంతోటి. ఊరి నేను సీఎంలకే భయపడలే. ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడా, నన్ను చూస్తే దండం పెడతాడు, ఇట్లా అంటాడు. ఎందుకరికనా అతన్ని కల్ గెలిపించడానికి ఐదు సంవత్సరాలు కష్టపడ్డా, సీఎంనే మార్చి పడేసిన. అర్థమైందా? ఆ పవర్ గల్లోని నేను. After your RA Kalyan power అంటే రా నిన్ను, నా పవర్ నీకు తెలియదు. అరవై మూడేళ్ళ వయసు, గ్లూకోజ్ తెలియదు, నలభై రెండు కిలోల వేటు, గుద్దిన్ననుకో ఒక క్వింటల్ పడుతుంది. నేను ఎవరికి విలువ అయ్యా? నా ఫస్ట్ నా భార్యకు, ఆ తర్వాత ఈ అభిమానులకు. నాలుగు కోట్ల మంది అభిమానులు నీకున్నారా? ఎవరైనా సెల్ఫీ దిగుతారా నీతోటి? నాతోటి చూడు చూడు, నేను సీఎంలకే భయపడ. అర్థమైందా? కుర్చీ తాత అంటారు. బాయ్ బాబాయ్.
కాదు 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 తాత, కుర్చీ తాత గారు, ఆ, రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కదా, అల్లు అర్జున్ గారు చేసిన తప్పేని ఈరోజు అసెంబ్లీలో మాట్లాడినారు, అందుకే జైల్లో వేసిన అల్లు అర్జున్ గారు అన్నారు. దానిపైన నీ ఒపీనియన్ ఏంటి?
ఒకటి, సినిమా ఇవ్వాలి కాకపోతే వారం తర్వాత చూడొచ్చు.
ఉమ్, ఆ,
నువ్వు ఇద్దరు పిల్లల తల్లివి, సినిమాకు పోయినావు, అనుకోని సంఘటన జరిగింది, నువ్వు జరిగిపోయినావు.
ఆ, ఉమ్, ఉమ్,
ఇలా నీ కొడుకు సీరియస్, నువ్వు చచ్చిన సంగతి నీ బిడ్డకు తెలియదు.
ఉమ్,
పాతిక లక్షలు కాదు, పాతిక కోట్లు ఇచ్చినా నువ్వు రావు నీ పిల్లలకు.
ఆ,
అమ్మ దొరకది.
ఉమ్, కరెక్టే.
ఆ అంటే అమృతం, మా అంటే మమకారం. అమ్మ దొరకది, అమ్మకు అర్థం. దేవుడు పుట్టలేక అమ్మనిచ్చిండు.
ఉమ్.
దయచేసి ఆ అబ్బాయిని భగవంతుడు చల్లగా చూసి చల్లగా ఉంచాలి. ఆ ఇద్దరు పిల్లలు చల్లగా బతకాలి. ఇది నా దీవెనండి.
కా కా తాత, ఇప్పుడు అల్లు అర్జున్ గారు చేసిన తప్ప లేదు.
అతను తప్పేంలా,
ఉమ్, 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 ఎందుకు?
అతను తప్పేం లేదు. ఎందుకను సినిమా అన్నాక నువ్వు పోతావు, నేను పోతా, నువ్వు పోతా, వచ్చిన రోజే పోవాలనే ఉంది.
ఆ, ఉమ్, కరెక్టే.
ఒక వారానికి చూడు, ఒక నెల ఆగు, టీవీలనే వస్తుంది, ఇంట్లోనే కూర్చొని చూడొచ్చు.
ఉమ్, ఆ, ఆ,
కొంతమంది ఆడోళ్ళకు మెంటల్, నీకెంత అభిమానం ఉన్నా వచ్చిన రోజు పిక్చర్ పోవద్దు, ఫస్ట్ షోకు పోవద్దు, ఆడిపిల్లవు జాగ్రత్తగా ఉండు.
ఉమ్, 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 ఉమ్,
మా మొగలమే పోం, మేమే పోం వచ్చిన రోజు, ఎందుకు పోవాలా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎలాగపోతే ఒక వారం, ఒక నెల.
ఉమ్.
నీకు టికెట్ ఇవ్వలేదేమో.
అన్నాను.
కృష్ణ వెయిట్.
ఆ,
ఒకటి బాజుని బాబాయ్, నాకు టికెట్ ఇవ్వకపోవడం ఏంది? థియేటర్లో అడుగు పెడితే జజ్జరిక ఉంటుంది, బింబిసారా, మనమే బింబిసారా.
ఆ. ఆ, ఓవరాల్గా అల్లు అర్జున్ తప్పు లేదంటారు.
లేదండి, ఆ అబ్బాయిది తప్పు లేదు.
ఉమ్,
అయినా వాళ్ళ నాన్న ధైర్యం చేసి అంతో ఇంతో డబ్బు సాయం చేసిండు.
ఉమ్, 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 ఉమ్.
అల్లు అరవింద్ గారు thanks అండి మీకు, మీ పెద్ద మనసుకో దండం.
ఎవడు పెట్టిండు దాన్ని? సినిమా గుంజుకొచ్చిండు ఎవడన్నా కుట్ర చేయడానికి? అంత బల పెరుగుద్దట, అర్థమైందా?
అలాంటప్పుడే కదా నార్మల్ టైం ఎవ్రీ టైం ఆయన ట్రూ ఫ్యాన్నే. ఆయన ఆ, పదవిలోకి రాకముందు అలాగే ఉన్నారు, వచ్చిన తర్వాత అలాగే ఉన్నారు. ఒక లీడర్ అనే యాటిట్యూడ్ లేకుండా చాలా బాగున్నారు.
ఓకే మేడం, అలాగే నిన్న pawan kalyan గారు గిరిజన తెగ కోసం గతంలో ఒక మాట ఇచ్చాడంట, నేను మీకు రోడ్ వేపిస్తా అని చెప్పి. ఇప్పుడు రాజకీయాల్లో అంటే గెలిచాక ఒక ఐదు కిలోమీటర్లు ఆ తెగ కోసం నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి శంకుస్థాపన చేశాడు. సో అలాంటి నాయకుల్ని ఇంతకుముందు మీరు ఎప్పుడైనా చూసారా? మీకు ఎలా అనిపిస్తుంది?
లేదు, నేను ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. బేసిక్గా మేము పాస్ట్లో టీడీపీ ఫ్యాన్స్. తర్వాత ఈయన స్పీచ్లని, ఈయన మోటివేషన్స్ అన్నీ చూసి నేను తర్వాత pawan kalyan ఫ్యాన్ అయ్యాను.
ఓకే అమ్మ, ఇప్పుడు pawan kalyan గారిని రానున్న స్థాయిలో మనం కేంద్ర స్థాయిలో చూడాలనుకుంటున్నారా, రాష్ట్ర స్థాయిలో ఉండాలనుకుంటున్నారా?
ఎవరైనా ఇంకా పై స్థాయిలోకి చూడాలనుకుంటారు కదా, కింద స్థాయిలోకి చూడాలనుకోరు కదా వాళ్ళ ఫ్యాన్స్ ఎవరైనా.
ఓకే, అంటే కేంద్ర స్థాయికి వెళ్ళాలనుకుంటున్నారా?
ఎస్,
ఓకే అమ్మ, అంటే ఇప్పుడు pawan kalyan గారు నెక్స్ట్ సీఎంగా వస్తే మీరు ఆయనకు సపోర్ట్ చేస్తారా? సోలోగా వస్తే
ఖచ్చితంగా చేస్తా.
చేస్తారా?
మ్మ్.
ఓకే అమ్మ, మరి ఆయన సినిమాలు చాలా మంది మిస్ అవుతున్నాం అంటున్నారు, మీకు అలా ఏమైనా అనిపిస్తుందా?
కొంచెం బిజీగా ఉన్నారు కదా రాజకీయ పరంగా, అటు ఇటు బ్యాలెన్స్ చేసుకోవాలి కదా.
ఓకే, ఆయన సినిమాలో ఉంటే మీరు హ్యాపీ ఫీల్ అవుతారా, రాజకీయాల్లో ఉంటే హ్యాపీ ఫీల్ అవుతారా?
మోస్ట్లీ రాజకీయాలు వైపే, ఎందుకంటే ప్రజలకి మేలు చేయాలని చూస్తున్నారు కదా. సినిమాలు ఆయన పార్ట్ ఆఫ్ లైఫ్.
ఓకే అమ్మ, ఇప్పుడు ఆయన మూడు సినిమాలు ఉన్నాయి లైనప్లో, తెలుసా మూడు సినిమాలు ఏంటియో? ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్. అందులో మీ ఫేవరెట్ సినిమా ఏదండి?
తెలీదు నాకు, తెలీదు నాకు.
ఐడియా లేదా? ఓకే మేడం, ఓవరాల్గా pawan kalyan గారి గురించి, పిఠాపురంలో ఆయన సాధించిన ఘనత గురించి మీరు ఏం చెప్తారు? సో హ్యాపీ మొత్తానికైతే ఆయన ఆయన డిప్యూటీ సీఎంగా ఉండడం మీరు హ్యాపీ.
యా, చాలా హ్యాపీ.
ఓకే.
మీ పేరు?
పవన్ కుమార్ అన్న పిచ్చ ఫ్యాన్.
pawan kalyan అభిమానా మీరు? pawan kalyan రాజకీయం ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుందన్న. ఇంత పది సంవత్సరాలు కష్టపడి ఒక్కసారి అంటే లాస్ట్ టైం ఒక ఈవెంట్లో చెప్పారు కదా వాళ్ళ నిహారిక గారు, రాముడు యుద్ధం చేసి ఎలా ఉంటుందో తెలియదు కానీ గెలుపు మాత్రం నెలకొంది. అదేలా మాకైతే జనసేన జనసేన తరపున చాలా ఆనందిస్తున్నాం.
అరకు ప్రాంతంలో ఎప్పుడో ప్రచారానికి వెళ్ళిన pawan kalyan రోడ్డు వేస్తానని చెప్పి ఇప్పుడు సడన్గా వెళ్ళి విజిట్ చేసి మళ్ళీ రోడ్డు వేస్తుందండి.
డెఫినెట్లీ అది అది ఖచ్చితంగా అవుతుంది. గత ఐదు సంవత్సరాలు చూసుకున్నట్టయితే ఎవ్వరు కూడా రెస్పాన్సిబిలిటీ లేదు. ఇప్పుడు జగన్ ఉన్నాడు, ఆ చెప్పిన వేస్ట్ పబ్లిక్ ఉంది. కానీ చూద్దాం మరి మరి ఇంత నెక్స్ట్ టైం కూడా మా pawan kalyan గెలాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మీకు ఎలా అనిపిస్తుంది pawan kalyan పాలన?
చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉందన్న. అదే మా ఆంధ్ర మా ఆంధ్ర ప్రజలందరికీ ఒక నమ్మకం అంటే మా pawan kalyan గారే.
పిఠాపురంలో ఎలా చేస్తున్నారు?
పిఠాపురం ఆయన ఉన్నంత కాలం పిఠాపురంకి తిరుగులేదు, టాప్ రేంజ్లో ఉంటుంది. ప పరిపాలన పరిపాలన నచ్చింది, కష్టపడ్డారు, ఫలి ఫలితం దొరికింది.
చిన్న చిన్న గ్రామాలకి వెళ్ళి అభివృద్ధి చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
అది ఇంకా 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 మనకి ఇంకా గ్రోత్ అనేది రావాలి. ఒక లెవెల్ ఆఫ్ ట్రీట్మెంట్ చూసుకోవాలని.
కళ్యాణ్ గారిలో నీకు నచ్చే క్వాలిటీ ఏంటి బ్రో?
మంచి హెల్పింగ్ నేచర్. అతను అంటే మన చాలామంది ఏం చేస్తారంటే సోషల్ మీడియా కాకుండా ఉంటాయి ఫేమ్ కోసం అని అతను పెట్టింది ఏంటంటే ఏ ఒక్కడు కూడా పెట్టారు, కానీ హెల్ప్ చేస్తూ ఉంటారు. తన సొంత డబ్బులతో ఏ రాజు ఏ రాజుగారైనా సరే సొంత డబ్బులతో సినిమా వచ్చిన డబ్బులతో ఏ ఏ రాజు కూడా అలా చేయడు, చేశాడు.
సిన్- ఇప్పుడు సినిమాలు మిస్ అవ్వట్లేదా pawan kalyan?
కాకినాడ పోర్టు
సినిమాలు మిస్ అవుతాయి ముందు పొలిటికల్ మన రోడ్డుకి అన్ని బాగు చేసిన తర్వాత తర్వాత సినిమాలు. ఇప్పుడు మాకు ఏంటంటే పొలిటికల్గా హ్యాపీగా ఉండాలి. అది
కాదు బ్రో, కాకినాడ పోర్టు ఏదో చెప్పింది కదా, అది మొత్తం కేంద్రం వార్నింగ్ ఇచ్చింది కదా, మళ్ళీ ఈ మధ్య ఏమైంది?
సీజ్ the ship అన్నాడు.
ఏమో నాకు అంత ఐడియా లేదన్న, సారీ.
సో pawan kalyan ఫ్యాన్ అని చెప్తున్నావు.
pawan kalyan ఫ్యానే కాకపోతే నాకంత నేను ఉండేదే డ్యూటీ ఇక్కడ చేసుకోవడానికి వచ్చి నాకు ఏది ఓజీనే.
ఏ సినిమా కోసం వెయిట్ చేస్తున్నాం ఇప్పుడు? వచ్చే సినిమాలు pawan kalyan కోసం. ఓజీ.
నేను బేసికల్ అల్లు అర్జున్ ఫ్యాన్ని, పొలిటికల్లో pawan kalyan ఫ్యాన్ని.
ఎందుకు ఒక అల్లు అర్జున్ ఫ్యాన్ వేయండి, కళ్యాణ్ గారు అంటే ఎందుకు అంత అభిమానం ఎందుకు?
అభిమానం అంటే అంటే నేను అదే నా సినిమా కరం కాదు, ఒక పొలిటికల్గా చేసే సేవకి ప్రతి దాంట్లో మేము వెనుకుంటాం, సపోర్ట్ ఇస్తాం.
ఓకే, అటు కళ్యాణ్ గారి గురించి వన్ వర్డ్లో చెప్పమంటే ఏం చెప్తారు?
One word.